Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా కోడలు జైని, yeah Jaini Tenth birthday అనమాట.
My cousin sister.
సో మేమైతే బర్త్డేకి వచ్చినాం అనమాట. బర్త్డే జస్ట్ బయట చేస్తున్నారు, పెద్ద ఎవ్వరేం లేరు, ఫ్యామిలీ మెంబర్సే అనమాట అండ్ కిడ్స్. సో ఇక్కడైతే కొన్ని గేమ్స్లా ఉంటాయన్నమాట పిల్లలకి.
Hi.
Hi hi
It's like you it's like you have a long place and like there's like cones out and then you roll some heavy balls. Yeah.
okay
Like that. It's, I, I remember that place.
okay let's go the party.
I, I don't know.
ఇక పాండి, లోపలికి వెళ్దాం. తెచ్చుకోలే? సర్లే, క్యాష్ ఉన్నాయిలే. రారా ముక్కున్నా.
Tonight.
Birthday party, family friends.
Do you need help with him tonight?
Happy birthday Jaini పాప. గిఫ్ట్ అంటది చూడు.
Bowling shoes.
Bowling shoes! Bowling shoes!
ఆడ ఆడ తెచ్చుకున్నాం. ఏమో ఆడికి వెళ్తే చూద్దాం.
హాయ్, సో ఇక్కడ మెయిన్ ఈవెంట్ అనే దగ్గరకు వచ్చామన్నమాట. ఇదేంటి అంటే ఫన్ లాగా పిల్లలకి కానీ పెద్దలకి కానీ అందరికీ ఎంటర్టైన్ అయ్యేలాగా గేమ్స్ ఆడడానికి అలా ఉంటున్నాము. సో బర్త్డే అయితే ఇక్కడే సెలబ్రేట్ చేస్తారు. ఇక్కడ బర్త్డేస్ సెలబ్రేట్ చేసుకోవచ్చు, ఏమైనా సెలబ్రేట్ చేసుకోవచ్చు. సో మనం ముందే బుక్ చేసుకోవాలన్నమాట. సో వీళ్ళు ముందే బుక్ చేసుకున్నారు. ఇప్పుడు ఏంటి అంటే బౌలింగ్ ఆడుతున్నాము. బౌలింగ్ కోసమని ఇక్కడ ఏంటి షూస్ సపరేట్ ఉంటాయి. సో ఆ షూస్ అయితే ఇక్కడ మేము తీసుకుంటున్నాము. కిడ్స్కి తర్వాత అడల్ట్స్కి అందరికీ అవైలబిలిటీ ఉంటుంది. లైక్ అందరికీ సరిపోను షూస్ ఉంటాయన్నమాట. సో అలా ఇక్కడైతే షూస్ తీసుకున్నాము. ఇంతకు ముందుకు మేము వచ్చినప్పుడైతే అక్కడ పక్కన మన మనం రెగ్యులర్గా వేసుకునే షూస్ అలా ప్లేస్ చేయడానికి ఉండే, బట్ ఈసారి ఇక్కడ లేనట్టుంది. సో మనం ఏ టేబుల్ అయితే బుక్ చేసుకున్నామో అక్కడ ఆ టేబుల్ దగ్గర పెట్టేసుకోవచ్చు అనమాట. సో మేమైతే మాకు మా ఏది మాకు ఫిట్ అయ్యే షూస్ అయితే వేసుకొని రెడీగా ఉన్నాము ఆడటానికైతే. ఇక్కడైతే మొత్తం బర్త్డే పార్టీస్ చేస్తున్నారు చూడండి. బట్ ఇది మాది కాదు, ఈ బర్త్డే పార్టీ వేరే వాళ్ళది. సో ఇలా చాలామందిని కూడా పిలుచుకోవచ్చు. బట్ మేమైతే ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ని మాత్రమే ఉన్నామన్నమాట.
ఇక్కడ మేము అన్నని కలిసినాం కదా, వీళ్ళు రాలే ఇంకా.
సో ఇది అనమాట బౌలింగ్ ఆడే ప్లేస్. మేము లాస్ట్ ఎడ్జ్లో తీసుకున్నాము. ఇవన్నీ ఏమో బాల్స్. సో ఇక్కడ ఇలా టేబుల్స్ చైర్స్ ఉన్నాయంటే ఇట్లా బర్త్డే సెలబ్రేషన్ అంటే I mean cake అలా కట్ చేసుకోవడానికి. ఇక్కడ ఫుడ్ కావాలి అంటే మనం ఫుడ్ ఆర్డర్ చేసుకోవడానికి బర్గర్, పిజ్జా అన్నీ ఉంటాయి. ఏ ఫుడ్ కావాలంటే అవి. ఇవన్నీ కూడా గేమ్స్ అండి. ఒక కసినో అని అంటారు కదా అలాగే. సో కొన్నేమో ఏంటి డబ్బులు పెట్టి ఆడేటివి ఉంటాయి, కొన్నేమో మనం మనం డబ్బులు పే చేసేసి పే చేసాము అంటే ఇలా బర్త్డే వాళ్ళు బుక్ చేసుకున్నారు అంటే వాళ్ళకి ఎలా అంటే కార్డ్స్ కూడా ఇస్తారనమాట. సో ఆ కార్డ్లో కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ తోటి మనం ఇవన్నీ గేమ్స్ ఆడొచ్చు. సో చాలా పెద్దగా ఉంటుంది ఈవెంట్ అయితే ఇది. సో ఫుల్ ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు. అంటే మనకి టైం ఇలా పాస్ అయిపోతుంది. మేమైతే సెవెన్ సెవెన్ థర్టీకి ఏమో వచ్చినాము. సెవెన్ థర్టీకి వస్తే లెవెన్ థర్టీ వరకు ఇక్కడే ఉన్నాము. అన్ని గేమ్స్ ప్లే చేసుకుంటూ ఇంకా మస్తు ఎంజాయ్ చేసామన్నమాట. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు, ఫుల్ ఫన్ అయ్యారనమాట. త్రిపుర ముకుందుకైతే బాగా నచ్చింది. మేము ఇది విజిటింగ్ అప్పుడు వచ్చాము టెక్సాస్కి, అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో మేము విజిటింగ్ కోసం వచ్చినాం అనమాట మా అన్నయ్య వాళ్ళ దగ్గరికి. వచ్చినప్పుడు వాళ్ళు మేము వచ్చినప్పుడు ఈ ప్లేస్కి తీసుకొచ్చారు అప్పుడు. సో అప్పుడు ఎక్కువ టైం మేము లేకున్నాము, టూ అవర్సే ఉన్నది. సో మేము నెక్స్ట్ డే రోజు మళ్ళీ ఏంటి కాలిఫోర్నియా వెళ్ళేది ఉన్నది, అందుకని ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు, ఒక టూ అవర్స్ స్పెండ్ చేసి వెళ్ళిపోయాము. బట్ మొన్న జైనీ బర్త్డే రోజు, జైనీ బర్త్డే వచ్చేసి జూన్ ఫిఫ్టీన్త్ రోజు అనమాట. సో ఇది ఆ రోజు జరిగింది. సో నేనైతే <laughs> బౌలింగ్ చేశాను, కానీ నాకు ఒక్కటి కూడా పడలేదు. నేను ఎక్కువ ఏం ఆడలేదు, ఒక టూ త్రీ బాల్స్ అలా వేసాను. ఆ తర్వాత మా చిన్నన్నయ్యనే ఆడమని తనకే చెప్పాను, తనే ఆడేసాడు అనమాట.
ఫైవ్ ఫైవ్ అంటే ఓ ఓ.
సో అందరం అయితే బౌలింగ్ అయితే ఆడుతున్నాము. సో అందరూ ఏంటి ఒక వన్ అవర్ అనమాట. సో మేము టూ తీసుకున్నాము, ఒకటి కిడ్స్ కోసమని, ఒకటి అడల్ట్స్ కోసమని. సో పక్కన మా పెద్దన్ననేమో కిడ్స్ని అయితే ప్లే చేయిస్తున్నాడు, ఆయన ఏం ఆడలేదు. వాళ్ళని వాళ్ళని అంటే కిడ్స్ ఎక్కువ ఉండేసరికి వాళ్ళు కొట్లాడుతున్నారనమాట. సో మా అన్న ఉండి ఇంకా అక్కడ వాళ్ళని కంట్రోల్ చేస్తూ వన్ బై వన్ అలా ఆడించాడు. ఇక్కడ పైనే మనకి డిస్ప్లే వస్తుంది ఎవరెవరు ఎంత స్కోర్ చేశారు ఏంటి అనేది. అండ్ కింద కూడా సిస్టమ్ ఉంటుంది, అక్కడ కూడా మనము చూసుకోవచ్చు అనమాట. డిస్ప్లేలో ఎవరు ఎన్ని ఎక్కువ పాయింట్స్ చేశారు అనేది మొత్తం క్లియర్గా అక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో ఇందులో అయితే మా చిన్నన్నయ్యనే విన్ అయ్యాడు, ఆయననే ఎక్కువగా పాయింట్స్ వచ్చాయన్నమాట, ఆయనకే ఎక్కువ పాయింట్స్ వచ్చాయి. ఇలా ప్లే చేస్తున్నప్పుడే మనకి మధ్యలో మనం ఆర్డర్ చేసుకున్న ఫుడ్ కూడా తెచ్చిస్తారు. బట్ ఈసారి ఇవ్వలేదు. మేము అడిగాము, మేము ఫుడ్ తింటూ ప్లే చేస్తాము అని అన్నా, లేదు లేదు సపరేట్గా డైనింగ్ వచ్చి తినాల్సిందే అని అన్నారనమాట. పిల్లలైతే పాపం ఆకలి ఆకలి అని అన్నారు, కానీ ఇంకా వాళ్ళు ఇవ్వలేదు. అండ్ ఇంకొకటి ఇక్కడ అన్ని ఐటమ్స్ ఉంటాయి, I mean అంటే అమెరికన్స్ వాళ్ళవి ఏమైతే ఉంటాయో ఫుడ్ అవన్నీ ఉంటాయి. బట్ పిల్లలు ఇవేవి తినరనమాట, వాళ్ళు పిజ్జానే తింటారు. సో పిజ్జా అయితే కంపల్సరీగా ఉంటుంది ఎక్కడైనా, అందుకని పిజ్జానే అనమాట. పిజ్జా ఆర్డర్ చేశారు డిన్నర్కి అయితే. సో పిజ్జా అయితే తిన్నాము. అంటే ఆఫ్టర్ బౌలింగ్ అయిపోయాక ఇక పిజ్జా తిన్నాక కేక్ కటింగ్ అలా అయ్యిందనమాట.
Yes yes. Shivakumar జాట జెండా వాతిండు.
రెండు వాది నా
One thirty six.
Congratulation.
Party లేదా అన్న?
Pizza next.
ఇది కాదు,
Next week, yeah, that's right.
next week. Wow, nice nice.
So bowling ఆడేది అయిపోయాక ఇంకా టేబుల్స్ అరేంజ్ చేసేసి ఇంకా డిన్నర్ అయితే చేసాము. పిల్లలు అయితే చీజ్ పిజ్జా తిన్నారు, మేమైతే వెజిటేబుల్ పిజ్జా అనమాట. పిజ్జా మొత్తం I mean pizza తినేది అయిపోయాక టే కేక్ కటింగ్ చేసాము. అండ్ ఇలా టేబుల్స్ వేసేసి టేబుల్స్ మీద ప్లేట్స్ పెట్టేశారు. కిడ్స్కి అయితేనేమో కిడ్స్ డ్రింక్ తీసుకున్నాము. అండ్ మా అడల్ట్స్కి అయితేనేమో పెద్దవాళ్ళవి డ్రింక్స్ అలా. సో ఇలా మొత్తం చైర్స్ అరేంజ్ చేసి ఇలా కూర్చోబెట్టారనమాట. I mean ఇలా కూర్చున్నాము. తిన్నాక ఇంకా కేక్ కటింగ్ అయిపోయాయి. కేక్ కటింగ్ అయిపోయాక ఇంకా మళ్ళీ నెక్స్ట్ వేరే గేమ్స్ ఆడామన్నమాట. చాలా గేమ్స్ ఆడాము. నేనైతే అన్నీ అయితే పెట్టట్లేదు, ఏవో కొన్ని కొన్ని మాత్రమే పెడుతున్నాము. వీడు ముకుందు పిజ్జా తినడు కాబట్టి వాడు చికెన్ నగ్గెట్స్ అని అడుగుతున్నాడు. వానికి చికెన్ నగ్గెట్స్ తెస్తే తీరా వాడు అవి కూడా తినలేదు. అవి చికెన్ నగ్గెట్స్ కాదనమాట, పెద్ద చికెన్ పీస్ లాగా ఇలా పెట్టారు. వాడు తినడు అది అసలు. ఇంకా మళ్ళీ లాస్ట్కి ఏంటి మా శేఖరే తినేశాడు, వాడు ఏం తినలేదు అసలు ఆ రోజైతే. నైట్ నేను కూడా మర్చిపోయాను, ఇంటికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిపోయింది. వాడు ఏం తినలేదు అన్న థాట్ కూడా నాకు రాలేదు. నెక్స్ట్ డే రోజు మార్నింగ్ ఐడియా వచ్చింది, ఓ వీడేం తినలేదు కదా అని.
Coke Coke తాగుతాడు ఆయన. చికెన్ నగ్గెట్స్ ఈడ ఉండవురా.
సో కేక్ అయితే మేమే బయట నుంచి తీసుకొచ్చాము, ఇక్కడ ఏం కేక్ లేకుండే. అసలు ఇంతకుముందు కూడా ఒకసారి బర్త్డే సెలబ్రేట్ చేశారంట, బట్ అప్పుడు సపరేట్గా రూమ్ ఇచ్చారు. రూమ్ ఇచ్చి అలా చేశారంట. ఇప్పుడు ఆ రూమ్కి మళ్ళీ సపరేట్ ఛార్జ్ అంట. సో వీళ్ళు అలాగే అని అనుకున్నారు బుక్ చేసేటప్పుడు రూమ్ ఇస్తారు కదా అని, బట్ అలా ఏం ఇవ్వలేదు. తర్వాత వచ్చి అడిగితే అది సపరేట్గా బుక్ చేసుకోవాలి అని చెప్పారంట ముందే. సో ఇంకా సర్లే అని ఏం చేస్తాము అని ఇంక ఇక్కడే ఇలా చేశారనమాట. I mean ఇట్లా ఓపెన్గా చేసేసాము birthday. I mean cake cutting, food తినడం అలా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Jai Adviti. Happy birthday to you. May God bless you too.
So cake cutting అయిపోయాక ఇంకా అందరం అయితే కేక్ ఇంకా బర్త్డే గర్ల్కి అయితే తినిపించామన్నమాట. బర్త్డే గర్ల్కి తినిపించేశాక ఇంకా ఫుల్ గేమ్స్ ఆడాము, చాలాసేపు ఆడాము. నేనైతే ఆ గేమ్స్ అన్నీ పెడితే వీడియో చాలా లెంతీ అవుతుంది, ఇప్పటికే చాలా లెంతీ అవుతుంది. సో ఇట్లా అంటే I mean ఇట్లా బర్త్డేకి బుక్ చేసుకునేటప్పుడు గేమ్స్ ఆడుకోవడానికి కూడా బుక్ చేసుకోవాలన్నమాట. సో ఒక కార్డు ఇస్తారు వాళ్ళు, ఇన్ని పాయింట్స్ అని ఉంటాయి. కొంచెం బర్త్డే గర్ల్కి మాత్రం ఎక్కువ పాయింట్స్ ఇస్తారంట. సో ఆమెకి స్పెషల్ కార్డు ఉంటుంది. సో మిగతా వాళ్ళందరికీ నార్మల్గా ఉంటుంది, నార్మల్ కార్డ్స్. ఇది లేజర్ ట్యాగ్. ఇందులో ఏంటి అంటే దీని లోపలికి వెళ్ళాక ఇలా గన్స్ లాగా ఉంటాయి. సో ఒకటి రెడ్ గన్, ఒకటి గ్రీన్ గన్ అనమాట. సో మొత్తం మనకైతే అక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ అక్కడ డిస్ప్లే చేస్తారు, దాని ప్రకారం మనమైతే ఆడాలి. సో అందరము తీసుకున్నాము, పిల్లలు కూడా ఆడారు. లాస్ట్కి మా ముకుందు కూడా ఆడాడు, వాడు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. సో ఫస్ట్ అయితే మనం ఆ బెల్ట్స్ని అయితే తీసుకొని ఆ గన్స్ని అయితే వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక అప్పుడు మనకి అక్కడ గన్ మీద red light and green lights ఉంటాయి. సో రెడ్ వచ్చిన వాళ్ళు గ్రీన్ని షూట్ చేయాలి, గ్రీన్ వచ్చిన వాళ్ళు రెడ్ని షూట్ చేయాలన్నమాట. అలా గేమ్ అయితే ఆడాలి. సో పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు, నేను కూడా మస్తు ఎంజాయ్ చేశాను. ఇందులో కూడా విన్నర్స్ అలా కూడా ఉంటారనమాట. ఈ గేమ్లో ఏంటి అంటే ఇట్లా పిల్లర్స్ లాగా ఉంటాయన్నమాట. పిల్లర్స్ వెనకాల మనం ఇలా దా హైడ్ అయ్యి, సో ఎవరు మనకి ఆపోజిట్ కలర్ ఉన్న వాళ్ళు, అంటే ఇప్పుడు నాకు రెడ్ వచ్చింది అనుకో, నేను గ్రీన్ వాళ్ళని షూట్ చేయాలన్నమాట. అలా చూస్తే షూట్ చేస్తూ ఉంటే పాయింట్స్ వస్తాయి అన్నమాట. సో అట్లా గేమ్ని అయితే ఆడాలి. సో ఇదైతే చాలా డార్క్గా ఉంది, అయినా నాకు తీయడానికి కూడా రాలేదు వీడియో, జస్ట్ ఏదో అలా తీసాను. క్లియర్గా అయితే మీకు కనిపించకపోవచ్చు, బట్ నేను చెప్పాను కదా ఇలా ఈ పిల్లర్స్ ఉన్నాయి, పిల్లర్స్ వెనకాల హైడ్ అయ్యి ఆపోజిట్ వాళ్ళని అయితే షూట్ చేయాలన్నమాట. ఆపోజిట్ కలర్ ఉన్న వాళ్ళని, మనకి గ్రీన్ వస్తే రెడ్, రెడ్ వస్తే గ్రీన్ వాళ్ళని షూట్ చేయాలి, అలా ఉంటుంది.
So ఇదేంటి అంటే బైక్స్ చేజింగ్ అనమాట. ఇందులో ఏంటి ముకుంద్ దేవాక్ష్ ఇద్దరు పోటీ మీద ఆడుతున్నారు. బట్ వాళ్ళకి రాదులేండి. ఇక్కడ ఆడేదైతే మా అన్న మా శేఖరే ఆడుతున్నారు. కింద ఒకటి రేస్ చేసే బటన్ ఉంటుంది, అది రేస్ చేస్తూ ఆడాలి. బట్ ఆ గేమ్లో మాత్రం విన్ అయింది మా అన్న విన్ అయ్యారు. సో మనం ఇవన్నీ గేమ్స్ ఆడతాం కదా, ఆడ ఆడడానికి వీళ్ళు ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డులో పాయింట్స్ ఉంటాయి కదా, ఆ పాయింట్స్ తోటి మనం ఆడతాం కదా. ఆడాక కూడా ఆడేటప్పుడు కూడా ప్రతి ఒక్క గేమ్కి పాయింట్స్ ఉంటాయి కదా, ఎంత ఎన్ని పాయింట్స్ మనం ఎర్న్ చేసాము అనేది. సో ఆ పాయింట్స్ అన్నిటికీ కలిపి కూడా ఒక గిఫ్ట్ ఇస్తారనమాట లాస్ట్కి. ఇది ఒక గిఫ్ట్ షాపు. ఈ గిఫ్ట్ షాప్కి వెళ్ళి మనం ఏంటి మనం ఆడిన పాయింట్స్ అది కార్డు ఉంటుంది కదా, వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇన్ని పాయింట్స్ అయ్యాయి అని చెప్తారనమాట. సో మేము మొత్తం టోటల్గా kids six members, adults six members and Jaini వాళ్ళ ఫ్రెండ్స్ని ఇద్దరిని పిలిచామా పిలిచారనమాట, ఫ్యామ్ టూ ఫ్యామిలీస్ని. సో అందులో ఒక ఫ్యామిలీ రాలేదు, ఒక ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు. వాళ్ళవి త్రీ త్రీ సిక్స్ కార్డ్స్ ఉన్నాయి అనమాట. అన్నీ ఎన్ని ట్వెల్వ్ సిక్స్ ఎయిటీన్ కార్డ్స్ ఏమో ఉండే, అవన్నీ మేమే ఆడాము. సో అవన్నీ ఆడితే సమ్ పాయింట్స్ వచ్చాయి. ఆ పాయింట్స్కి గిఫ్ట్స్ ఏమొస్తాయి అని చూస్తే అన్నీ చిన్న చిన్నవి చాక్లెట్స్. అంటే మేము ఆడి ఆడిన పాయింట్స్కి వచ్చిన గిఫ్ట్స్ అయితే చిన్న చాక్లెట్స్ లేకుంటే చిన్న చిన్న టాయ్స్ అలా వచ్చాయి. ఈ పాయింట్స్ అన్నీ కూడా కలిపితే ఎక్కువగా పాయింట్స్ అయినాయి మా చిన్నన్న వాళ్ళవే అనమాట, మావి తక్కువ అయిపోయాయి. సో ఇంకా ఏవో చిన్న చిన్న గిఫ్ట్స్ వచ్చాయి. ఇంకా పిల్లలు మాత్రం ఆ గిఫ్ట్స్ తోటి సాటిస్ఫై అవ్వట్లేదు అనమాట. సో మళ్ళీ ఇంకేం చేసాము, ఇంకా మనీ పెట్టి వేరే ఇంకా కొద్దిగా పెద్దవి వాళ్ళకి నచ్చిన గిఫ్ట్స్ అలా తీసుకొని వచ్చేసారనమాట. సో ఇంకా బర్త్డే అయిపోయాక రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు పిల్లలకందరికీ. సో రిటర్న్ గిఫ్ట్లో అయితే ఇంకా మా పిల్లలు ఇంటికి వచ్చాక ఓపెన్ చేసి ఒకటే నైట్ పన్నెండు అయిపోయింది, ఇంకా పడుకోరు. ఇంకా మంచిగా త్రిపురాకేమో ఏంటి బ్రాస్లెట్ది మేక్ చేసేది మొత్తం కిట్ ఇచ్చారు. ముకుందుకేమో స్లేట్ లాగా ఇచ్చారు, మళ్ళీ టూ లైట్స్ అలా ఇచ్చారు, ఇంకా వేరే చాక్లెట్స్ అలా ఇచ్చారు. సో ఇదండి మా మేనకోడల టెన్త్ బర్త్డే సెలబ్రేషన్స్. మేమైతే ఇలా ఇంకా గిఫ్ట్ కార్డ్ గిఫ్ట్ షాప్లో నుంచి గిఫ్ట్ తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాము. If you like this video please do subscribe Jyo Captures. See you in the next video. Bye bye, take care.